ఒక ఆనందకరమైన వాతావరణంలో మనం ఆయన జయంతిని జరుపుకున్నాం. రామారావు గారి చరిత్ర తీసుకుంటే ఆయన పేద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా స్వయం కృషితో ఎదిగి పూర్తిగా యావత్ భారతదేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా గుర్తింపు పొందిన వ్యక్తి రామారావు గారు. ఆయన ఉద్యోగం వీడి పూర్తిగా సినిమాలకు అంకితమయ్యి తన స్వయం కృషితో అన్ని రకాల పూర్తిగా ఎన్ని పోర్షన్లు ఉందో రాముడు కానీ, రావణుడు కానీ, కృష్ణుడు కానీ అన్ని రకాలుగా కూడా ఆయన యాక్ట్ చేసి ప్రజలు ఒక మన్ననలు పొందిన వ్యక్తి రామారావు గారు. ఈరోజు అందరి హృదయాల్లో కూడా రామారావు అంటేనే ఒక ఉత్సాహం. తర్వాత తన పూర్తిగా సినిమా ఫీల్డ్ వదిలి ఆ తర్వాత ప్రజాసేవ చేయాలని ఒక భావన కలిగింది ఆయనకు. కారణం, తెలుగు ప్రజలు పూర్తిగా ఆయన సినిమాలో యాక్ట్ చేసినప్పుడు ఆయనకు సహకరించి నేను ఇంత ఎదగడానికి కారణం ఎవరంటే మా తెలుగు ప్రజలు, కాబట్టి ఈ తెలుగు ప్రజలకు నేను ఏదో ఒకటి చేయాలని ఒక భావనతో ఒక కంకణం కట్టుకుని పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశాన్ని స్థాపించి కేవలం తొమ్మిది మాసాల్లోనే పార్టీ అంటే ఏమి, పార్టీ విధానాలు అంటే ఏమి, ప్రజలకు ఏ రకంగా సేవ చేసాక నేను ముందుకు వస్తానని చెప్పి వాళ్ళకి తెలియజేసి ప్రజలను చైతన్యం చేసి రాజకీయంగా వాళ్ళని చైతన్యంగా తీసుకొచ్చి తొమ్మిది మాసాల్లోనే ఎలక్షన్లు జరిపించి మొట్టమొదటిగా మూడు సంవత్సరాల వరకు వేళ్లు వేర్లు కూరుకుపోయిన కాంగ్రెస్ కదిలించిన వ్యక్తి ఎవరంటే రామారావు గారు. అవినీతిని తొలగించింది రామారావు గారు. పేద ప్రజలకు కావాల్సింది కూడు గుడ్డు ఇవి ఈ రకాలుగా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది రామారావు గారు. ఆ రోజు పెన్షన్లు ప్రవేశపెట్టింది రామారావు గారు. గ్రామాల్లో రోడ్లు కనీస వసతి ఏర్పాటు చేసింది రామారావు గారు. నీటి వసతి తీసుకొచ్చింది రామారావు గారు. ఏ ఏ రకంగా తీసుకున్న రామారావు గారు ప్రజా సంక్షేమ కార్యానికై పాటుపడినారని చెప్పేసి తెలియజేస్తూ ఆ తర్వాత ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో జనవరి పద్దెనిమిదవ తారీఖు స్వర్గీయులైతే తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన కంకణం కట్టుకుని ఈ పార్టీని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పూర్తిగా అభివృద్ధి చేసి సంక్షేమ పథకాలు రామారావు పెట్టిండేదానికంటే ఇంకా ఇంకా అదనంగా చేయాలనే ఒక భావనతో రామారావు పార్టీని పూర్తిగా బాధ్యతగా కాపాడాలనే ఒక బాధ్యత తీసుకుని ఈరోజు మంచి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి తీసుకొచ్చింది ఘనత చంద్రబాబు నాయుడు గారు.
అన్నా, ఇప్పుడు మనకు అపోజిషన్ వాళ్ళు చూసుకుంటే మాదంటే మాదే వస్తుందనేసి వాళ్ళు కూడా అంటున్నారు. దాని పట్ల మీరు ఏమంటారు?
ఈరోజు ఎలక్షన్ విషయంగా తీసుకుంటే నాలుగున్నర సంవత్సరం ఐదు సంవత్సరాలుగా రాక్షస పాలన సాగింది. అది ప్రజలంతా కూడా గమనించారు. విధి లేక ఏం మాట్లాడితే కేసులు పెడతారు, ఏం మాట్లాడితే మనపై దౌర్జన్యం చేస్తారు, ఏం మాట్లాడితే మన పథకాలు రద్దు చేస్తారు, ఏ రకంగా తప్పుడు కేసులు పెట్టి మనలను పూర్తిగా స్టేషన్లు పంపిస్తారు భయప్రాంతాలతో ఎప్పుడు ఒక మొట్టమొదటిలో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఒక ఒక మాట్లాడాడు, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానన్నాడు. ప్రజలు గుడ్డిగా నమ్మారు, నిజంగా ఇతని యువకుడు ఏదైనా చేస్తాడని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు మంచి సంక్షేమ పథకాలు పెట్టి ముఖ్యంగా స్త్రీలకు వాళ్లకు అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తే కూడా అందరూ కూడా సైలెంట్ ఓట్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పట్టం కట్టారు.
ఈసారి మీ
ఊహించని విధంగా నూట యాభై ఒక్క సీట్లు వచ్చింది. ఆ అహం తీసుకుని ఇంకా నాకు మించింది లేదని చెప్పేసి ఆయన ఒక గర్వంతో పరిపాలన చేశాడు. ఆయన పరిపాలన కంటే ఖర్చు సాధింపు, చంద్రబాబు నాయుడు బిల్డింగ్ అక్కడ కట్టితే దాన్ని కొట్టేయడం, చంద్రబాబు నాయుడు గారు వేసిండే రోడ్లను నాశనం చేయడం, సంక్షేమ పథకాలను రద్దు చేయడం, ప్రజల సొత్తును ఆక్రమించడము, ప్రభుత్వ భూములను అమ్మేయడము, తనకు కావాల్సిన అనుసరులకు యథావిధంగా ఈ విచ్చలవిడిగా మీరు ఏ రకంగా సంపాదించుకోండి అని చెప్పేసి వాళ్ళని పూర్తిగా రోడ్లో రోడిజంగా వదిలేయడం, ఇటువంటివన్నీ కూడా ప్రజలు గమనించి సైలెంట్గా మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా చేసారో రెండు వేల ఇరవై నాలుగులో సైలెంట్ ఓట్లు పడింది. తప్పకుండా నూట యాభై నూట పదహైదు నుంచి నూట యాభై ఐదు సీట్లు తెలుగుదేశం కైవసం చేసుకుంటున్న దాంట్లో ఎలాంటి అనుమానము లేదని చెప్పి గట్టిగా మేము చెప్తున్నాం.
ఈసారి ఈసారి గెలవడం ఖాయమంటారా?
ప్రజలకు ఒకటే ఉంది, నూటికి నూరు నూటికి నూరు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా లక్ష ఓట్లు మేము ప్రయత్నం చేశాం, కానీ యాభై నుంచి ఎనభై వేల వరకు వచ్చే అవకాశం కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా సైలెంట్ ఓట్లు పడింది, ఎవరు బయటపడలేదు. బయటపడితే మా పథకాలు రద్దు అవుతుందో, రేపు మమ్మల్ని ఎక్కడ పోలీస్ స్టేషన్లు పెడతారు. మీరు ఇప్పుడు కూడా చూస్తా ఉన్నారు, ఎలక్షన్ అయిన తక్షణం కూడా తెలుగుదేశం నాయకుల ఇంటికి పోయి వాళ్ళని బలవంతంగా బయట లాక్కొచ్చి కొట్టి హింసించి నానా కష్టాలు పెడతా ఉండే విషయం మీరు చూస్తున్నారు. మనం ఒక ఎమ్మెల్యేగా ఉండే వ్యక్తి, బాధ్యత గల వ్యక్తి ఈవీఎం పోయి పూర్తిగా బూత్లో పగలు కొట్టి అడ్డం వచ్చిన ఆయన్ను పూర్తిగా దెబ్బ తల పగలు కొట్టి ఆయన పన్నెండు కుట్లేసి ఆయన ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యే పరిస్థితి చేసి పెట్టాడు. ఈ రోజుకు అదే కొనసాగుతా ఉంది. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, నాలుగో తారీఖు ఈ రోజు మంగళవారం, వచ్చే మంగళవారం నాటికి ఈ భయముకు పూర్తిగా కనుమరుగైపోయి ఉంటుంది. వైఎస్ఆర్ పార్టీ లేదా కనుమరుగైపోయి ఉంటుంది. వాళ్ళ గ్రామాల్లో కూడా ఉండలేదనేది మాత్రం తప్పకుండా చెప్తున్నా. ఇప్పటికే ప్రయాణాలు సన్నాహితం చేసుకుంటున్నారు. ఎక్కడిపై మనం తలదాచుకోవాలి? ఐఏఎస్ ఆఫీసర్లతో పూర్తి భయపడిపోయినారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి యొక్క హింసకు తట్టుకోకుండా వాళ్ళు కూడా కొన్ని పొరపాట్లు చేసినారు. ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు కొంతమందిని ట్రాన్స్ఫర్ చేసినారు, ఐపీఎస్ ఆఫీసర్లు ట్రాన్స్ఫర్ చేసినారు. అయినప్పటికీ కూడా వాళ్ళ భయం అనేది ఇంకా పోలేదు. మనం చేసిండే తప్పిదాలకి ఏ కష్టాలు అనుభవించాలో, మనకి ఏ తొందరలు వస్తుందో, అసలు మన ఉద్యోగాలు ఉంటుందో ఊడుతుందో అని చెప్పేసి అనుమానంతో ఈరోజు వాళ్ళు టైం గడుపుతుండే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానే పూర్తిగా ఆంధ్రదేశంలో ఉండే హింసను తగ్గించి ఆయన పూర్తిగా మళ్ళీ అభివృద్ధి పైనే పడతారు. మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ వస్తుంది, పోయిండే ఇండస్ట్రీస్ అంతా వాపసు వస్తుంది, తెచ్చిపెండే కార్యక్రమాలన్నీ కూడా అన్ని ప్రమాణంగా జరిపిస్తారు. ప్రజలకు ఏదైతే ఆయన చెప్పినాడో ఆ వాగ్దానాలంతా కూడా తప్పకుండా తూచా తప్పకుండా నెరవేరుస్తాడు. దాంతో అనుమానం అనేది ఏమీ లేదని చెప్పి మీకు తెలియజేస్తే, ఇటీవల మీరు ఈ మధ్యలో చూశారు, ఇవ్వలేదు, అయినా నేను ఈ రోజు మీకు నీళ్లు వదులుతున్నానని చెప్పి ఒక్క స్టాక్ పెట్టి ఒక డ్రామా ఆడి ఒక జగన్మాయ చేసి ఆ రోజు టెంపరీగా నీళ్లు వదిలిపెడితే ఆయన ఇక్కడి నుంచి బయలుదేరిపోతానే ఆ పూర్తి ఆ కాలం ఎండిపోయింది. అప్పుడు పూర్తిగా దాదాపు యాభై శాతం రైతులు లో మార్పు వచ్చేసింది. ఇతను ఏదైనా కూడా ఏ రోజైనా కూడా నమ్మించి ద్రోహం చేసేవాడు ఈసారి మనం మార్చుకోవాలని అప్పుడే ప్రజలకు వచ్చేసింది.
ప్రజలు ఇవన్నీ చూస్తూ ఈసారి మనకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్నారంటారా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారండి. మీరు అనుకున్నారు మహిళలకంతా సంక్షేమ పథకాలు అమ్మఒడి ఇచ్చినారని. అమ్మఒడి ఏ రోజు చంద్రబాబు నాయుడు పూర్తిగా అన్ని కార్యక్రమాలను పెట్టి పేర్లు మార్చుకున్నాడు అంతేగాని మహిళలు కూడా ఈ రోజు పూర్తిగా సైలెంట్ ఓట్లేశారు. యూత్ ఎప్పుడైనా యూత్ ఈ రకంగా మనం అనుకోలేదు. ఈ రోజు నిజంగా తీసుకుంటే ఒక్కోటి చిల్లర ఉన్నారు మన జనాభాలో పూర్తి ఎత్తుకుంటే ఓటర్లు. ఆ వాళ్ళందరూ కూడా యూత్ కంకణం కట్టుకున్నారు. మనకు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మనకు ఉపాధి పెరుగుతుంది, లేదంటే మనం పూర్తిగా రోడ్లపై రోడ్లలో ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి యూత్ అంతా కూడా ఒక ఏకగ్రీవంగా దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం యూత్ ఓట్లంతా కూడా తెలుగుదేశానికి పడింది అనే దాంట్లో అనుమానం అనేది లేదు. అందులో వేరే మన పవన్ కళ్యాణ్ గారు కానీ అక్కడ రక్షణ కోసం నిజంగా చెప్పాలంటే బీజేపీ రక్షణ లేకపోతే ఇక్కడ వీడిని అణచేది కష్టమైతుంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది చెప్పి బీజేపీతో కూడా రామారావు చంద్రబాబు నాయుడు గారు చేయగలిపారు. కలిపి మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఈ రోజు మూడు పార్టీల కూటమికి మరి ఒక్కసారి చెప్తున్నాను, నూట పదహైదు సీట్ల నుంచి నూట యాభై ఐదు సీట్లు వచ్చే అవకాశం పూర్తిగా ఉంది. చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. దీంతో నిస్సందేహంగా మనం ఏం అనుమానం పడాల్సిందే లేదు. మీకు తెలియజేసుకుంటూ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. మేమందరూ కూడా ఒక్కటే కంకణం కట్టుకున్నాం. తెలుగుదేశం కార్యకర్తలు కానీ కుటుంబ సభ్యులు అందరూ కూడా చంద్రబాబు యొక్క పాలనలో మేమందరూ కూడా మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసి గ్రామాల నుంచి రాష్ట్రం వరకు కూడా అభివృద్ధి పైన మా ఎప్పుడు యోచన ఉంటుంది. కానీ ఇట్లా అరాచక పరిపాలనకు మేము ఎప్పుడు కానీ తావు ఇవ్వము, దానికి మేము ఏమాత్రం కూడా సహకరించము. మాదంతా పూర్తిగా అభివృద్ధి.
సంక్షేమం మంచి కోరుతాం. అవే ఎవరికి ఏది కావాలన్నా వాళ్ళు నిజంగా ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకి అందిస్తాం. పార్టీలకు అతీతంగా ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి గట్టిగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై.